Hello అండి, నేను మీ శ్యామల. ఈరోజు మన యుక్తి కిచెన్లో ఇవాల్టి రెసిపీ వచ్చేసి ఎగ్ కర్రీ. ఎప్పుడూ చేసే రొటీన్గా ఎగ్ కర్రీని వండకుండా ఇలా నేను చెప్పిన విధంగా చేసేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా చాలా నచ్చుతుంది. ఎగ్ ఆమ్లెట్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఇలాంటి ఒక గుండ్రటి గంజును పెట్టేసుకోండి. అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్లోకి డైరెక్ట్గా ఎగ్ని కొట్టి వేసేసుకోండి. ఈ విధంగా ఆయిల్లో ఎగ్ని కొట్టి వేసిన తర్వాత ఇప్పుడు మనం ఆమ్లెట్ పైన చిటికెడంతా రెడ్ చిల్లీ పౌడర్ని స్ప్రింకిల్ చేసేసుకోండి. అలాగే చిటికెడు సాల్ట్ని కూడా స్ప్రింకిల్ చేసేసుకోండి. ఆమ్లెట్ని అలాగే ఒక 2 నిమిషాల పాటు ఇటువైపు చక్కగా ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఆమ్లెట్ని గరిటెతో నెమ్మదిగా తిప్పేసి అటువైపు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఆమ్లెట్ని రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆమ్లెట్ని రెండు వైపులా 2 నిమిషాల పాటు అటు ఇటు ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ చూపిస్తాను. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆమ్లెట్ అనేది ఈ విధంగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు మనం ఆయిల్లో నుంచి తీసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. నేను ఇక్కడ మరొక ఆమ్లెట్ వేసి చూపిస్తున్నాను చూడండి. అదే ఆయిల్లోకి డైరెక్ట్గా ఎగ్ని కొట్టి వేసేసుకోండి. ఇలా ఎగ్ని కొట్టి వేసేసిన తర్వాత చిటికెడంతా రెడ్ చిల్లీ పౌడర్ని స్ప్రింకిల్ చేసేసేయండి. అలాగే చిటికెడు సాల్ట్ని కూడా వేసేసుకోండి. ఆమ్లెట్ని అస్సలు కదపకుండా ఒక 2 నిమిషాల పాటు అలాగే వదిలేసిన తర్వాత 2 నిమిషాల తర్వాత రెండవ వైపు కూడా తిప్పేసుకొని రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. ఈ విధంగా ఆమ్లెట్ని రెండు వైపులా అటు ఇటు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఆమ్లెట్ని కూడా ఆయిల్లో నుంచి తీసేసుకొని ఇందాక మన ప్లేట్లోకి వేసేసుకోండి. ఈ విధంగా నేను 4 ఆమ్లెట్లని వేసి తీసుకున్నానండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, 4 ఆమ్లెట్లు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలని రెడీగా చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోండి కర్రీ చేసేసుకోవడానికి. అందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులను వేసేసుకొని బాగా వేగనివ్వండి. పోపు దినుసులు వేగిపోయిన తర్వాత ఒక కప్పు వరకు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలని వేసేసుకోండి. ఉల్లిపాయ ముక్కలని యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోండి. ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకోండి. ఇప్పుడు మనం ఇందులోకి గ్రీన్ చిల్లీస్ని యాడ్ చేసుకుందాం.
5 to 6 green చిల్లీస్ని కట్ చేసుకొని వేసేసుకొని చిటికెడంతా సాల్ట్ని కూడా వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోండి. సాల్ట్ని వేసుకోవడం వలన ఆనియన్ ముక్కలు అనేవి త్వరగా ఫ్రై అయిపోతాయండి. ఈ విధంగా ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అనేవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 table spoon fresh ginger garlic పేస్ట్ని వేసేసుకోండి. 1.5 టేబుల్ స్పూన్ పసుపుని కూడా వేసేసుకొని ఆయిల్లో అంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలిపేసుకోండి. ఈ విధంగా మొత్తం అంతా ఆయిల్లో కలిసేలాగా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి టమాటో ముక్కలని యాడ్ చేసుకుందాం. టమాటో ముక్కలను కూడా ఒక కప్పు వరకు వేసేస్తున్నానండి. ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న టమాటో ముక్కలు ఒక కప్పు వేసేసుకున్న తర్వాత టమాటో ముక్కలని కూడా మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీనిపైన మూతను పెట్టుకొని అలాగే వదిలేయండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇలా ఒక 3 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత చూడండి, మన టమాటో ముక్కలు అనేవి చక్కగా ఆయిల్లో ఫ్రై అయిపోయాయి కదా. ఈ విధంగా ఒకసారి మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసేసుకుందాం. రెడ్ చిల్లీ పౌడరు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకోండి. సాల్ట్ని యాడ్ చేసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పొడిని వేసేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మేతి మరియు జీలకర్ర పొడిని కూడా వేసేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని కూడా వేసేసుకోండి. ఇప్పుడు అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కలిసేలాగా బాగా కలిపేసుకొని దీనిపైన మూతను పెట్టుకొని మరొక 2-3 నిమిషాల పాటు అలాగే వదిలేయండి. 3 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా టమాటో ముక్కలు అనేవి సాఫ్ట్గా ఉడికించుకోవాలండి. ఒకసారి కలిపేసుకొని మరొకసారి మూతను పెట్టేస్తున్నాను. మరొక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మొత్తం అంతా దగ్గర పడిపోతే సరిపోతుంది చక్కగా. ఇప్పుడు మనం ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసేసుకోండి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి అలాగే వదిలేయండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా వాటర్ అనేది బాయిల్ అయిపోయి ఇలా బబుల్స్ బబుల్స్ లాగా వచ్చేస్తున్నప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆమ్లెట్స్ని ఇందులోకి వేసేసుకోండి. ఈ విధంగా ఆమ్లెట్లని అందులోకి సెట్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసేసుకొని చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు స్పైసెస్ అనేవి ఆమ్లెట్లకి పట్టేలాగా వదిలేయండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. చక్కగా మన ఆమ్లెట్లకి స్పైసెస్ అనేవి పట్టిపోయి రుచికరంగా తయారైపోయాయి కదా చూడండి.
మరొకసారి మొత్తం అంతా కలిపేసుకొని ఇప్పుడు మనం ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కట్ చేసుకున్న కొత్తిమీరని వేసేసుకోవాలి. ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసేసుకోండి. కొత్తిమీరని యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా అందులో కలిసేలాగా కలిపేసుకోండి. అంతేనండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోండి. ఈ కర్రీని చపాతీల్లోకి కానీ అలాగే రైస్లోకి కానీ తీసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎగ్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇవాల్టి రెసిపీ ఎగ్ ఆమ్లెట్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఎగ్ ఆమ్లెట్ కర్రీ చూసేశారు కదా, చాలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి. Thank you for watching.